గ్రామీణ కూలీల ఉపాధి కల్పనే లక్ష్యంగా ప్రారంభించిన ఎంజీఎన్ఆర్ఈజీఎస్ గతి తప్పుతోంది. పథకం అమలులో పలు లోపాల కారణంగా కూలీలు అవస్థలు పాలవుతున్నారు. కనీసంగా వంద రోజులు ఉపాధి చూపించాల్సి ఉన్నప్పటికీ ఆచరణలో అందుకు విరుద్ధంగా సాగుతోంది. కూలీ చెల్లింపులోనూ జాప్యం వెంటాడుతోంది. ఉపాధి హామీని నీరుగార్చే దిశలో ఉన్నారనే విమర్శలకు ఆస్కారమిస్తోంది. మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామసీమల్లో వలసల నివారణకు కొంత ప్రయత్నం జరిగింది. ముఖ్యంగా వేసవిలో కూలీలకు ఉపాధి కల్పించడం ద్వారా చెరువులు, కుంటల అభివృద్ధి, కాలువల పూడికతీత వంటివి ఓ మేరకు సాగుతున్నాయి. కానీ కూలీలకు సకాలంలో వేతనాలు చెల్లించడం, అవసరమైనన్ని రోజులు పనులు కల్పించడం వంటి అంశాల్లో ప్రభుత్వం శ్రద్ధ చూపడం లేదు. ఏపీలో ప్రస్తుతం ఉపాధి హామీ పథకం కింద రావాల్సిన రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల బకాయిలు కారణంగా కూలీలు, కాంట్రాక్టర్లు కూడా సతమతమవుతున్నారు. ఉపాధి హామీ పథకం మరింత మెరుగుపరిచేందుకంటూ కేంద్ర ప్రభుత్వమే గ్రామీణాభివృద్ధి శాఖ మాజీ కార్యదర్శి అమర్జిత్ సిన్హా నేతృత్వంలో కమిటీ వేసింది. కానీ ఆ కమిటీ ఇచ్చిన నివేదిక కూడా అమలు చేయడం లేదు. దాంతో ఉపాధి హామీ పథకం పరిరక్షణ కోసం తాము దేశవ్యాప్తంగా ఆందోళనకు శ్రీకారం చుట్టబోతున్నట్టు ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం చెబుతోంది.
గ్రామీణ ఉపాధి హామీ చట్టం వచ్చినప్పుడు ఆ రోజు కనీస వేతనం ఎనభై రూపాయలు. ఆ రోజు కేంద్ర ప్రభుత్వం కేటాయించినటువంటి డబ్బులు నలభై వేల కోట్లు. మరి ఈరోజు మూడు రెట్లు పెరిగింది, దాదాపు మూడు వందల రూపాయలు. ఆ రకంగా తీసుకున్నప్పుడు ప్రభుత్వము కనీసమైన ఈ ధరల పెరుగుదల కానీ లేదా బడ్జెట్ యొక్క కేటాయింపుల యొక్క నిష్పత్తి రీత్యా చూస్తే మినిమం ప్రభుత్వ లెక్కల ప్రకారంగా లక్ష ముప్పై వేల కోట్లు కేటాయించాలి. ఒక కరోనా సమయంలో మినహాయించి ఏ సంవత్సరం కూడా ఉపాధి హామీ చట్టానికి అరవై డెబ్బై వేల కోట్లు మించి కేటాయించలేదు. ఇది కూడా పాత బకాయిలకే సరిపోతుంది. ఈ సంవత్సరం కూడా ఎనభై వేల కోట్లు కేటాయించామని కేంద్రం చెప్తున్నా గడిచినటువంటి మూడు నెలల నుంచి మన రాష్ట్రంలో సుమారుగా ఐదు ఆరు వందల కోట్ల రూపాయలు కూలీలు చేసిన పనికి బకాయిలు రాలేదు. అందుకోసమే చేసిన పనికి ఎప్పుడైతే బకాయిలు రాయాలో, తగినంత గిట్టుబాటు రాలేదో కూలీలు ఉపాధి హామీ పట్ల ఆసక్తి తగ్గుతుంది. ఎందుకంటే ప్రభుత్వం చట్టం ప్రకారంగా రోజు కూలీ నాలుగు వందల రూపాయలు ఇవ్వాలని చట్టం ఉంది. కేరళ రాష్ట్రంలో ఆరు వందలు వస్తున్నాయి, పక్కనున్నటువంటి హర్యానాలో నాలుగు వందలు ఇస్తున్నారు. కానీ మన రాష్ట్రంలో ఉపాధి హామీ చట్టంలో మూడు వందల ఏడు రూపాయలు, ధరలేమో ఇరవై శాతం ముప్పై శాతం పెరుగుతున్నాయి, కొన్ని ధరలు అయితే వంద శాతం పెరుగుతున్నాయి. కానీ వేతనం పెరిగింది ఎంతంటే కేవలం ఏడు రూపాయలు. అంటే అది పర్సంటేజ్ కూడా వన్ ఆర్ టూ పర్సెంట్. ఇది ఈరోజు ఉన్నటువంటి ఉపాధి హామీ యొక్క స్థితి.